వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28:28. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. 28 అధ్యాయం మొత్తం చదవండి. ప్రతి ఒక్కరూ మన ప్రయత్నాలు ఫలించాలని, సఫలము కావాలని, వర్ధిల్లాలని అనుకుంటాం. కానీ అవి ఫలించాలంటే, దీవెన కావాలంటే దేవుడు ఆజ్ఞాపించాలి. కొందరి ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. నిరుత్సాహపడకండి. నిలకడ నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి. బైబిల్ పఠనములోనూ ప్రార్థన కలిగి ఉండండి. ప్రతి విషయమునందు ప్రార్థించాలి. ఏలియాజరు ఇస్సాకుకు రిబ్కాను తెచ్చుటలో ప్రార్థన చేసేవాడు. దావీదు ప్రతి విషయంలో ప్రార్థన చేసేవాడు. యుద్ధములకు వెళ్లే ముందు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి దేవుని యొక్క అనుమతి పొంది యుద్ధములకు వెళ్ళి జయించాడు. ఆల్వా ఎడిసన్ చదువులో వెనకబడిన ఆల్వా ఎడిసన్ ప్రార్థించి బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్ను లైట్ను కనిపెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు ప్రార్థనా ప్రయత్నం చేస్తుండగా 1000వ సారికి బల్బును పూర్తిగా తయారు చేయగలిగినాడు. 4వ తరగతి చదివిన రైట్ బ్రదర్స్ ప్రార్థించి బైబిల్ చదువుతున్నప్పుడు యెషయా 40:31 వాక్యం ప్రకారము ప్రయత్నము చేసి ఏరోప్లేన్ విమానమును కనుగొన్నారు. జాన్ గూటన్బర్గ్ బైబిల్ చదివి ప్రార్థించి ప్రయత్నం చేసి ముద్రణ యంత్రమును కనుగొన్నాడు. ప్రార్థించి ప్రయత్నము చేసేవారు ఎల్లప్పుడూ ఫలిస్తారు. వారి కార్యాలన్నీ సఫలమవుతాయి. ఓడ ముందుకు వెళ్ళాలంటే రెండు చేతులు కదులుతూ ఉండాలి. సముద్రం అనే కుటుంబము జీవితము సాఫీగా ముందుకు వెళ్ళాలంటే ప్రార్థన ప్రయత్నము ఎల్లప్పుడూ అలవాటు చేసుకోవాలి. అభివృద్ధి పాట. అభివృద్ధినిచ్చువాడవు, ఐశ్వర్యమును ఇచ్చువాడవు, అభివృద్ధినిచ్చువాడవు, ఐశ్వర్యమును ఇచ్చువాడవు, అద్భుతములను చేయువాడవు, ఆనందమును మాకిచ్చువాడవు, అద్భుతములను చేయువాడవు, ఆనందమును మాకిచ్చువాడవు. ఈ రక్షణ ఆనందము మాకిచ్చిన దేవా, మమ్ము ఆదరించువాడవు, మమ్ము ఆదుకొనేవాడవు, మమ్ము ఆదుకొనేవాడవు. నీకే స్తుతి మహిమా ఘనత యుగ యుగములు చెల్లును కాక. నీకే స్తుతి మహిమా ఘనత యుగ యుగములు కలుగునుగాక.
మన ప్రార్థనా జీవితము కదులుతున్న కారులాగా ఉండాలి. మన కుటుంబంలో ఏ విషయంలోనైనా ప్రార్థించి ప్రయత్నం చేసేవారులాగా ఉందుముగాక. ప్రార్థన. మేము ప్రభువా, మా పరలోకపు తండ్రి, మేము రక్షింపబడి ఎంతో కాలమైనప్పటికీ మా జీవితాలలో ఏమీ పొందుకోలేక, ఎలాంటి గొప్ప కార్యాలు చేయలేక, మీరు మెచ్చే విధంగా ఎదగలేకపోతున్నాం ప్రభువా. ఎందువలనంటే మీ వాక్యాన్ని, ప్రార్థనా ప్రయత్నాలను నిర్లక్ష్యము చేసినాము దేవా. మమ్ములను క్షమించండి. ఇప్పటి నుంచి అయినా విన్న వాక్యం ప్రకారము మా ప్రతి విషయంలోనూ వాక్యానుసారంగా ప్రార్థించి ప్రయత్నం చేస్తూ నీకు మహిమకరంగా జీవించే కృపనివ్వమని యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. God bless you. Glory to God, glory to God, glory to God. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీరు చేయు ప్రయత్నములోనూ దేవుడు మీ ముందుండి నడిపించునుగాక. మీరు తలపెట్టిన ప్రతి కార్యము సఫలీకృతమగునుగాక. మీరు జీవితం.